హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈ వాళ్ళ వ్లాగ్ ఏంటంటే, నేను పప్పు గ్రైండర్లో వేసిన దగ్గర నుంచి కూడా నేనైతే మీతో షేర్ చేసుకుంటాను ప్యాకింగ్ చేసే వరకు. ఫ్రెండ్స్, ఇంకా మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేస్తున్నారు, ఇంకా కూడా సపోర్ట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అయితే చేయండి అబ్బా, మర్చిపోకండి. ఇంక ఇక్కడైతే గ్రైండర్లో పప్పు వేసాను కదా, ఫస్ట్ అయితే నేను అట్టుపిండికి అయితే వేస్తాను. అట్టుపిండికి అయితే ఫస్ట్ వాయి అయితే తీసేస్తున్నాను. ఇంకా ఉన్న పప్పు అయితే వేసేసి దాంట్లో అయితే మనకి రైసును పప్పు కూడా కలిపేసి అయితే రుబ్బేస్తానండి. ఆ రెండు రుబ్బేస్తే ఇంకా మనకి అట్టుపిండి అనేది కంప్లీట్ అయిపోతుంది. ఇంక ఇప్పుడు వాతావరణం బాగాలేదు కదా, ఎక్కువైతే మనకి ఇడ్లీ పిండి అడుగుతున్నారు, అందుకని దోశ పిండి అయితే ఇంకా తక్కువ వేసానమాట. ఇదైతే వేసేసుకొని ఇంకా రైస్ కూడా ఇందులో వేసేస్తాను. ఈ ఫస్ట్ తీసిన పిండి అయితే ఒకసారి కలిపేసుకొని అయితే పక్కన పెట్టేస్తాను. ఇదైతే కలిపేసాను కదా, ఇంకా దీన్ని అయితే పక్కన పెట్టేస్తాను. పక్కన పెట్టేసి దీని మీద అయితే ఒక క్లాత్ అయితే వేసేస్తున్నాను. ఇంకా మనకు వచ్చేసరికి అయితే రైసును మెంతులు నానబెడతాను అనమాట. దీంట్లోకి ఇవైతే వేసేస్తున్నాను. వేసేస్తే ఇంకా మనకి దోసపిండి అనేది కంప్లీట్ అయిపోతుంది అనమాట. ఇంకా ఇక్కడికి వచ్చేసరికి అయితే కోడిగుడ్లు 2 వంకాయలు, ములక్కాడలు 2 ఉన్నాయండి. ఒక టమాటా వేసి అయితే పులుసు పెట్టాను. ఎందుకంటే జలుబు చేసింది, నోరంతా కూడాను ఏదోలా ఉంటుంది కదండి జలుబు చేస్తే, కొంచెం బాగుంటుంది కదా అని చెప్పి అయితే నోటికి పుల్ల పుల్లగాను ఇలాగ పులుసు అయితే పెట్టేశాను. ఒక పక్క అయితే రైస్ అయిపోతుంది. ఈ రైస్ అయితే వాష్ చేస్తాను. ఇంకా ఒకసారి అయితే దోసపిండి అయితే చూస్తున్నాను, దోసపిండి అయితే నలిగిందా లేదా అని చెప్పి. ఇంకొంచెం అయితే పలుకుందనమాట. దీన్ని అయితే ఇట్లా పెట్టేసి కొంచెం షింక్లో గిన్నెలు అయితే ఉన్నాయి, అవి అయితే కడిగేస్తాను. ఇవి కడిగేసుకునే లోపు అయితే మనకి పిండి అయితే నలిగిపోతుంది కదా, ఇంకా పిండి అయితే తీసేలోపు కర్రీ కూడా రెడీ అయిపోతుంది.
ఇందులోనూ 2 గిన్నెలు వేస్తే చాలు, మొత్తం నిండిపోతుంది. ఇంక అందుకని చెప్పి ఎప్పటికప్పుడు ఇలాగా పైన ఉన్నప్పుడు కడిగేసుకుంటే కొంచెం తేలిగ్గా ఉంటుంది కదా అని చెప్పి అయితే కడిగేస్తాను. ఇంకా పక్కన కవర్ అయితే పెట్టుకుంటాను. దీంట్లో వచ్చిన వేస్ట్ అంతా కూడా అందులో వేసేసి బయట పడేసుకోవచ్చు అని చెప్పి అయితే కవర్ పెట్టుకుంటాను. ఇప్పుడైతే తోమేటప్పుడు అయితే అవి వేసేసుకొని పక్కన అయితే పడేసేయచ్చు అని చెప్పి ఇంకా మనకి ఫైనల్గా కూర ఎలా ఉందో చూస్తాను. ఇదైతే కొంచెం ఇంకా ఎగరాలి. పైన మనకి ఆయిల్ అంతా కూడా పైన తేలిపోతే అప్పుడు కూర పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్టు. నాకు అలా ఉంటేనే కానీ నచ్చదు. ఇలా మరీ పులుసు పులుసులా ఉన్నా బాగోదు. ఒకసారి అయితే ఉప్పు చూసుకుంటున్నాను, ఉప్పు అయితే సరిపోలేదు. ఇంక ఇందులో కొంచెం ఉప్పు అయితే వేస్తాను. ఉప్పు వేసుకొని కొంచెం కలిపేసుకొని అయితే దీని మీద ఒకసారి మూత పెట్టేసుకుంటాను. ఫైనల్గా ఇంకొక 10 నిమిషాలు అలా వదిలేస్తే పులుసు అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. ఇంకా రైస్ కూడా వాచేసాను. రవ్వ అయితే నానబెట్టేసుకుంటున్నాను, ఇడ్లీ రవ్వ. రవ్వ అంతా కూడా నానబెట్టేసుకుని అయితే దీన్ని ఒకసారి అయితే 2-3 సార్లు కడిగేసుకొని దీన్ని అయితే నానబెట్టేస్తాను. పైన క్లాత్ కట్టేసి వాడేసేస్తాను. ఇంకా మన పూజ కోసం అయితే ఇత్తడి ప్లేటు ఇవన్నీ తీసాను కదా, దాంట్లో అయితే కొంచెం పులుసులోకి వేసిన చింతపండు అయితే ఉంది కదా, దాన్ని అయితే ఈ ప్లేట్లో వేసేసి దాని మీద కొంచెం ముగ్గుపొడి జల్లు అయితే తోమేస్తున్నాను. తెల్లగా వచ్చేస్తాయి అలా తోముకుంటే. ఇంకా దీన్ని అయితే తోమేసి అయితే పక్కన పెట్టేద్దామని చెప్పి అయితే తీసేస్తాను. మళ్ళీ అట్లా పెట్టేసి ఉంచితే అందులో వాటర్ అయితే పడి పాడైపోతాయి కదా. చింతపండు కొంచెం ముగ్గు పొడి వేస్తూ ఉంటే చాలా తెల్లగా వస్తాయండి. ఇవే కాదు, ఇత్తడి సామాను ఏదైనా సరే తెల్లగా వస్తాయి. చూడండి ప్లేట్ అంతా కూడాను తెల్లగా వచ్చేసింది. నేను ఎప్పుడూ కూడాను ముగ్గుపొడి వేసే తోముతానండి. కొంచెం చింతపండు పెట్టేసి ఫస్ట్, తర్వాత ముగ్గుపొడి అయితే వేసి తోముతాను. దేవుడి సామానం కూడా అలాగే తోముకుంటాను. ఒక్కొక్కసారి అయితే మర్చిపోతే బయట దేవుడి సామానం పట్టుకెళ్ళిపోతే కొంచెం ఎర్రమట్టి తీసి అయితే తోమేస్తాను, తెల్లగా వచ్చేస్తాయి. ఇంకా ఫైనల్గా మనకి కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ఆకలేస్తుంది, అన్నం అయితే తినేసి ఇంకా ఉన్న వర్క్ అయితే చేసుకుందాం అనుకుంటున్నాను. ఈలోపు అయితే దోసపిండి అయితే రెడీ అయిపోయింది లేదో చూస్తాను. ఇదైతే అయిపోయిందండి, దీన్ని అయితే తీసేస్తున్నాను.
మెత్తగా ఐస్ క్రీమ్ ఉన్నట్టుగా రావాలండి పిండి. అలా వస్తే పిండి మనకి ప్యాకింగ్ బాగా అవుతుంది, ఇడ్లీ కూడా చాలా బాగుంటుందన్నమాట. ఇంకా నేను దోసపిండిలో కూడా ఇలానే మెత్తగా ఆడేసి అయితే తీసుకుంటానండి. ఇంకా అయిపోయింది కదా. ఇక్కడ వచ్చి అయితే నేను ఇడ్లీ వాయి వేసేస్తున్నాను. దోసపిండి అయితే పక్కన పెట్టేసుకున్నాను. ఇదైతే ఇడ్లీ వాయి అండి. ఇడ్లీ వాయి అయితే వేసేసాను. ఇంక ఇక్కడ వచ్చేసరికి అయితే ఇడ్లీ పిండి అయితే ప్యాకింగ్ అయితే రెడీ చేసేసుకున్నాను. మనకంతా పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఒక పక్క నలిగేది నలుగుతూనే ఉంటుంది, ఒక పక్క అయితే నేను ప్యాకింగ్ చేసేసుకుంటాను. ఇలా చేసుకుంటానండి ప్యాకింగ్. ఇలా చేసుకుంటే మనకి నీట్గా కవర్ అంటుకోకుండా వస్తుంది. ఏమన్నా కొంచెంగా అంటుకున్నా సరే దాన్ని అయితే కొంచెం చేతితోటి తీసేస్తాను. తీసేసి అయితే వీటికి రబ్బర్ బ్యాండ్లు అయితే ఉంటాయి, అవి అయితే వేసేసుకుంటాను. చూసారుగా పిండి ప్యాకెట్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇలాగా ఇందులో వచ్చిన ప్యాకెట్లన్నీ కూడా చేసేస్తాను. ఎన్ని ప్యాకెట్లు అయితే అన్ని ప్యాకెట్లు చేసేసి ఇదైతే పక్కన పెట్టేసుకుని మళ్ళీ ఇది ప్యాకింగ్ చేసేటప్పుడు పిండి నలిగిందా లేదా అని చూసుకుంటా, అది వాయి తీసుకుంటా, ఇవన్నీ చూసుకొని చేసుకుంటానండి. ఇదైతే దోశ పిండికి వేస్తాను, గ్రీన్ అయితే ఇడ్లీ పిండికి వేస్తాను అనమాట.
పిండి నలగడం ఒక ఎత్తు అయితే మనకి ప్యాకింగ్ ఒక ఎత్తు అండి. రెండు కూడా చాలా టైం పట్టేస్తాయి. ఇంకా నాకైతే 11ంటి దగ్గర నుంచి కూడా నేను దీని దగ్గరకు వచ్చానంటే నాకు ఈవినింగ్ వచ్చేసరికి 5, 5:30 అయిపోతుందండి. అప్పుడు కూడా పని కంప్లీట్ అవుతుందన్నమాట. ఈ ప్యాకింగ్ అది అవుతుంది. ఇంకా అక్కడ నుంచి అయితే మళ్ళీ గ్రైండర్ క్లీన్ చేసుకొని మళ్ళీ కింద అంతా తడిపట్ట పెట్టుకొని ఇవన్నీ అయ్యేసరికి అయితే 6:30 అలా అయిపోతుందండి. ఫస్ట్ అయితే బాబు వెళ్ళిపోతాడు, తర్వాత నేను ఇదంతా కూడా క్లీన్ చేసుకున్నాక అప్పుడు వెళ్తాను. మళ్ళీ ఇవన్నీ పిండి గిన్నెలన్నీ క్లీన్ చేసుకోవాలి కదా. ఇది రబ్బర్ బ్యాండ్ వేసేటప్పుడు అయితేనండి చేతి మీద ఉన్న కండ అయితే లేపేస్తుందండి రబ్బర్ బ్యాండ్. అసలు ఎంత పెయిన్ వస్తుందో నాకు. ఇవాళ కూడా అలాగే లేచిపోయిందనమాట తోలు. అసలు చాలా నొప్పి వస్తుందండి. ఇంకైతే పిండి నలిగిపోయినట్టుంది గ్రైండర్లోను, దాన్ని అయితే తీసేద్దామని వెళ్ళాను. ఇదైతే నలిగిపోయిందండి, దీంట్లోకి టబ్బులోకి తీసేస్తున్నాను. నాకు పాప అయితే సాయం చేసేది, కానీ పాప వచ్చేసరికి అయితే 7 అయిపోతుందండి. ఇంక అందుకనే చెప్పి ఈ పిండి గిన్నెలో ఇవంతా వర్క్ అంతా చేసేసుకొని నేనే చేసుకొని వెళ్తున్నాను. లేకపోతే పాప అయితే సాయం చేసేదండి, పిండి గిన్నెలు కడిగేది, గ్రైండర్ అది కడిగేది. ఇంకా పాప వచ్చేసరికి చాలా టైం అయిపోతుంది అనమాట. ఇంక క్లాసులు అవి పెరిగినాయి కదా, వాళ్ళకి వర్క్లు అవి ఎక్కువ ఉంటాయి కదా. ఇంకా ఏమన్నా షింక్లో అంట్లు ఏమన్నా ఉంటే మధ్యాహ్నం కొంచెం చేసినవి అవి ఏమన్నా ఉంటే అవి కడుగుద్దండి వచ్చాక. ఇంక ఇదైతే వాయిందులోకి తీసేసి అయితే ఇంకొంచెం రవ్వ అయితే వేసుకొని కలుపుకుంటున్నానండి. మనం పిండి కలుపుకునేటప్పుడు అన్ని పాలు చూసుకొని కలుపుకోవాలి. ఎక్కువ రవ్వ పడిపోయినా సరే ఇడ్లీ బాగోదు కదా. అందుకే నేను 2-3 సార్లు చూసి అయితే కొంచెం కొంచెం వేసుకొని కలుపుకుంటానండి. ఎందుకంటే ఆల్రెడీ అందులో పిండి ఉంది కాబట్టి అందులోకి తీస్తున్నాను కాబట్టి చూసుకొని అయితే కలుపుకుంటాను. ఇంకొంచెం పట్టుద్ది, ఇంకొంచెం అయితే వేస్తున్నాను నేను రవ్వ.
ఇందులో చూపిస్తున్నాను చూడండి, ఇలాగ పిండి వేస్తే ముద్దలా పడాలన్నమాట. అలా పడితే మనకి ఇడ్లీకి పర్ఫెక్ట్గా ఉన్నట్టు. అంటే చాలామంది తెలిసిన వాళ్ళే ఉంటారు, తెలియని వాళ్ళు ఎవరన్నా ఉంటే చెప్తున్నానండి. ఎంత ఎలా చేసినా ఎంత తెలిసిన వాళ్ళైనా సరే ఒక్కొక్కరికి వచ్చినంత పర్ఫెక్ట్గా ఇడ్లీ ఎవరికీ రాదండి. పిండి కలపడం పాళ్ళైనా అంతే, ఏదైనా అంతే, ఒక్కొక్కళ్ళ దగ్గర ఒక్కొక్క టెక్నిక్ ఉంటుంది కదా. ఇంకా మనకి ఇదైతే కలిపేసాను కదా, ఇంకా ఉన్నది కూడా నేను ప్యాకింగ్ చేసేసుకుంటాను ఫ్రెండ్స్. I hope మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.